ఐపీఎల్ 2024 సీజన్లో ఇక రాజస్థాన్ రాయల్స్ జైత్రయాత్ర కొనసాగుతుంది. మళ్లీ మంగళవారం జరిగిన కోల్కతాతో మ్యాచ్లో రాజస్థాన్ జట్టు మంచి విజయం సాధించింది. అయితే ఇక మ్యాచ్ అనంతరం సంజు శాంసన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు గెలుపు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఆఖరి వరకు ఉత్కంఠభరితంగా సాగితే ఆ గెలుపు కిక్కే వేరు. అయితే వికెట్స్ పోతున్న సమయంలో మేము చాలా అంటే చాలా షాక్ అయిపోయాం. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. మళ్ళీ రోవ్మెన్ వచ్చి ఒక 2 సిక్స్‌లు బాదంగానే హమ్మయ్య! మళ్ళీ మేము మీ గేమ్‌లోకి వచ్చేసాం అన్న ఫీల్ వచ్చింది. ఈరోజు మాకు ఆటతో పాటు అదృష్టం కూడా కలిసి వచ్చిందని చెప్పాలి. ఎందుకనంటే ఎన్నో సందర్భాలలో మనం బాగా ఆడినప్పటికీ కూడా అదృష్టం మనల్ని వరించదు. ఈరోజు ఆట, అదృష్టం రెండు వరించాయి. అయితే ఇక స్పిన్ బౌలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బాగా ఆడారు. అటు ప్రత్యర్థి జట్టు స్పిన్ బౌలర్స్ కూడా బాగానే మాకు ఎక్కువగా ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే ఈ గ్రౌండ్ అనేది స్పిన్ బౌలర్స్‌కు చాలా ఎక్కువగా అనుకూలిస్తుంది. ఇక జోస్ బట్లర్ గురించి చెప్పాలి అంటే అతడు బరిలోకి దిగాడు అంటే మైదానం వణికిపోవాల్సిందే. అతను గత 6, 7 ఏళ్లుగా రాజస్థాన్ జట్టుకు ఎంతలాగా అద్భుతమైన ఇన్నింగ్స్ అందిస్తూ వచ్చాడో నేను మాటల్లో చెప్పలేను. ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ఇది జోస్ స్టైల్ నాక్ అని చెప్పగలను. ప్రతి ఒక్క నాక్ ఏదైతే తను అందిస్తాడో అది టాప్ లెవెల్‌లో ఉంటుంది. ఒక ఓపెనర్‌గా వచ్చి పరుగులు చేశాడు. ఇంత గొప్పగా చేస్ చేశాడు. ఇంత గొప్ప పరుగులు సాధించాడు. సెంచరీ కొట్టాడు అంటే అది కేవలం జోస్ బట్లర్‌కు మాత్రమే సాధ్యం. ఒక మాటలో చెప్పాలి అంటే అతను మైదానంలోకి అడుగు పెడితే ఎక్కడైనా ఎవరైనా సరే హోరెత్తాల్సిందే, వణికిపోవాల్సిందే అంటూ జోస్ బట్లర్‌ను ఆకాశానికి ఎత్తేశాడు సంజు శాంసన్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.